ఆ?
ఏం చేస్తున్నావు ఆడ?
ఈ తీళ్ళ పొద చూస్తా ఉండా.
తీళ్ళ పొద? తీళ్ళకు కావాలా? ఎందుకు ఇది?
ఇదంతా తీళ్ళ పొద చూడు, ఎంత ఉందో.
తీళ్ళాకు ఇట్లా ఉంటుందా? పొదలు పొదలు, తీగలు తీగలు.
ఇది ఆకులు బాగా ఉడకబెట్టి, బాగా అన్ని ఆకులు పెరుక్కొని పోయి ఉడకబెట్టి, మనకు యాడ నొప్పి ఉంటే ఆడ ఆకులు వేసి ఇట్లా కట్టుకున్నామంటే నొప్పి తగ్గిపోతుంది. మోకాళ్ళకు కానీ, ఆ కీళ్ళకు, మనకి యాడ నొప్పి ఉంటే ఆడ ఆ ఉడుకుడుకు ఆకులు ఎక్కువ కాలకుండా మనకు శరీరానికి సరిపడా హీటు ఉండేట్టుగా వేసుకొని కట్టుకునేసినామంటే నొప్పి తగ్గిపోతుంది.
ఒకటోది.
మళ్ళీ వచ్చి ముళ్ళు ఇరుగుతుంది కదా, మనకు కాళ్ళలో ముళ్ళు ఇరిగినప్పుడు లోపలికి పోతుంది.
రెండోది.
అప్పుడు ఎంత గుచ్చినా మనం తీయలేము.
లోపల ఇరిగిపోయిండే ముళ్ళు.
అది కొంచెం ముళ్ళు కనపడేట్టుగా పినసూత్తో బాగా అట్లా దావ ఏర్పాటు చేసి ఈ పాలు పెట్టేసినామంటే మనకు తెలియకుండానే వెళ్ళిపోతుంది ముళ్ళు. ఎప్పుడు వెళ్ళిపోయి ఉంటుందో కూడా తెలదు.
వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. మళ్ళా అరకాళ్ళు పగులుతాయి.
మూడోది.
అరకాళ్ళు ఇట్లా దెబ్బలు దెబ్బలు అయిపోయింటాయి కొంతమందికి. రక్తాలు కారుతా ఉంటాయి. బాగా నెర్లు జీలేసింటాయి పాపం. అట్లాంటప్పుడు ఇదో మంద, ఇది బలిసిన తీగ. ఇదే ఇది బలిసిన తీగ. ఇది పెరుక్కొని
తుడాలు తుడాలు చేసి ఇరగదలు.
పిచ్చులు పిచ్చులు. ఈటి నుంచి ఈడికి ఒక పిచ్చి. అట్లా పెరుక్కొని, ఆ కాలు ఇట్లా పర్లు జీలింటాయి కదా, ఆడ పెట్టి, ఆ ఓ పిచ్చి తీసుకుండేది, ఆడ పెట్టేది, ఇట్లా అట్లా ఊపేది గట్టిగా. అట్లా చీలిండే తాన. అట్లా ఊపినామంటే ఆ లోపల ఉండే ఇసుక మన్ను వచ్చేస్తుంది. ఆ చీలిండే తాన. అది బాగా గాయం పూడకచ్చేస్తుంది. ఆ రక్తం గారేది తగ్గిపోతుంది, ఆ పగులు తగ్గిపోతుంది.
దీంట్లో పాలు దాంట్లోకి చేరుతాయి.
ఈ పాలు మనం ఇట్లా ఊదాలకే ఆ పాలు దాంట్లో చేరుతాయి. దాంట్లో ఉండే ఇసుక అంతా కొట్టేస్తుంది. అవి గాయాలు మానిపోతాయి.
ఇంత ఇది ఉంది ఈ చెట్లు.
మళ్ళా ఇవి గంగమ్మకు బాణపు అని చేస్తాండ్రు అప్పుడు.
చేస్తారు అప్పుడంతా. చిన్నప్పుడు మేము కూడా తీళ్ళాకుల బాణపు పెట్టేది.
బాణపు అంటాండ్రు కదా. ఇవి
తీళ్ళాకులు చాలా శ్రేష్టం అనేది వాళ్ళు.
ఇవి దీంట్లో పెట్టి పళ్ళెం వేసి పెడతాండ్రి.
కరెక్ట్.